కేబినెట్ ఆమోదం లేకుండా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం జరిగిందంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ మండిపడ్డారు. ఓ ముఖ్యమంత్రి నిరాధారంగా మాట్లాడడం సరికాదని, కేబినెట్ ఆమోదానికి సంబంధించిన ఆధారాలన్నీ ఇస్తామని అన్నారు. బీఆర్ఎస్ హయాంలో నిర్వహించిన ప్రతి కేబినెట్ సమావేశంలో మంత్రులు తీసుకున్న నిర్ణయాలపై చర్చ చేసేవారని గుర్తు చేశారు. ప్రాజెక్టు నిర్మాణాన్ని, అవినీతిని వేర్వేరుగా చూడాలని సూచించారు. ప్రాజెక్టుల నిర్మాణానికి తమ పార్టీ వ్యతిరేకం కాదని, ప్రాజెక్టుల్ని అడ్డు పెట్టుకుని సంపాదించడాన్ని తమ పార్టీ వ్యతిరేకిస్తుందన్నారు. కాళేశ్వరం కమిషన్ విచారణ త్వరగా పూర్తి చేయాలని, అవినీతి నిగ్గు తేల్చాలన్నారు. లేదంటే కాళేశ్వరం విచారణను సీబీఐకి అప్పగించాలని ఈటల డిమాండ్ చేశారు.
అంటే ఈ రాష్ట్రంలో క్యాబినెట్ ఆమోదం లేకుండా ఇంత పెద్ద ప్రాజెక్ట్ నిర్వహించేటువంటి ప్రాక్టీస్ ఎప్పుడైనా ఉంటే చెప్పమని చెప్పండి. దానికి సంబంధించిన మొత్తం ఆధారాలు ఇస్తామని చెప్పినాం. సూత్రప్రాయంగా బ్లంట్గా చెప్తా ఉన్నా, ఇట్లాంటి ఇష్యూస్ అన్నీ కూడా క్యాబినెట్లో పెట్టకుండా ఆనాడు కాలేదని చెప్పి వందసార్లు చెప్పి, ఇంకా అన్ని డిపార్ట్మెంట్లకు కూడా ఆయన ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, మీరెవ్వరు కూడా ఏదైనా నిర్ణయాలు తీసుకున్నప్పుడు మీ మీ శాఖలలో మీరే నిర్ణయం తీసుకోకండి, కష్టమవుతుంది, అవన్నిటినీ కూడా క్యాబినెట్ తీసుకురండి, క్యాబినెట్ ఆమోదంతో మాత్రమే చేయమని చెప్పేటువంటి మాట తప్పైతే నేను దేనికంటే దానికి రాజకీయాలు తప్పుకుంటా. కాళేశ్వరం ప్రాజెక్టులో అంతకు వేరే ప్రాజెక్టులు ఏవైతున్నాయో అవన్నిటి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని కూడా మీ పేపర్లకు కావాలంటే మీకు పంపిస్తాయి. ఇప్పుడు విచారణ జరుగుతూ ఉంది కాబట్టి పంపుతాను, కానీ తప్పకుండా డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ ప్రెస్ వాళ్ళకు పంపిస్తా, మీరు మొత్తం స్టడీ చేయండి, దాన్ని మొత్తం బయటపెట్టే ప్రయత్నం చేయండి.